అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన ప- రెండవ పత్రిక
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడవ అధ్యాయము
పదమూడవ అధ్యాయము ఒకటి నుండి పద్నాలుగు వచనములు.
ఒకటి నుంచి పద్నాలుగు.
ఈ మూడవసారి నేను మీ యొద్దకు వచ్చుచున్నాను.
ఈ మూడోసారి నేను మీ యొద్దకు వచ్చి
ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట
ఇద్దరు ముగ్గురు సాక్షులు నోట
ప్రతి మాటయు స్థిరపరచబడవలెను.
ప్రతి మాటయు స్థిరపరచవలెను.
నేను మునుపు చెప్పి తిని, నేనిప్పుడు మీ యొద్ద లేకున్నను రెండవసారి మీ యొద్ద ఉన్నట్టుగానే
మీ యొద్ద లేకున్నను రెండోసారి మీ యొద్ద ఉన్నట్టుగా
మునుపటి నుండి పాపము చేయుచుండిన వారికిని
మునుపటి నుంచి పాపం చేయుచున్న వారికి
మిగిలిన వారికి అందరికిని
మిగిలిన వారినందరికీ
ముందుగా తెలియజేయనిదేమనగా,
ముందుగా తెలియజేయనిదేమో
నేను తిరిగి వచ్చిన ఎడల
నేను తిరిగి వచ్చిన యెడల కనికరము చూపను.
కనికరము చూపను. క్రీస్తు నా యందు పలుకుచున్నాడని
క్రీస్తు నా యందు పలుకుచున్నాడని
రుజువు కోరుచున్నారా?
రుజువు కోరుచున్నారా?
ఆయన మీ ఎడల
ఆయన మీ ఎడల
బలహీనుడు కాడు గాని
బలహీనుడు కాడు కానీ మీ యందు
మీ యందు శక్తిమంతుడై ఉన్నాడు.
శక్తిమంతుడై ఉన్నాడు.
బలహీనతను బట్టి
బలహీనత బట్టి
ఆయన సిలువ వేయబడెను గాని
ఆయన సిలువ వేయబడెను గాని దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు.
దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు. మేమును ఆయన యందుండి
మేమును ఆయన యందుండి
బలహీనులమై ఉన్నాము గాని
బలహీనులమై ఉన్నాము గాని మీ ఎడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవం గలవారు.
మీ ఎడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవము గలవారము. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో
మీరు విశ్వాసం
మిమ్మును మీరే శోధించుకుని చూచుకునుడి.
మిమ్మల్ని మీరే శోధించుకుని చూచుకుని
మిమ్మును మీరే పరీక్షించుకునుడి.
మీరే పరీక్షించుకుని.
మీరు భ్రష్టులు కాని ఎడల
అసలు కాని
యేసుక్రీస్తు మీలో ఉన్నాడని
క్రీస్తు మీలో ఉన్నాడని
మిమ్మును గూర్చి మీరే ఎరుగరా?
మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగరా?
మీరే
మేము భ్రష్టులము కామని
మేము భ్రష్టు కామని
భ్రష్టులము
మీరు తెలుసుకుందురని
మీరు తెలుసుకుందరని
నిరీక్షించుచున్నాను.
నిరీక్షించుతున్నాను.
మీరు ఏ దుష్కార్యమైనను
మీరు ఏ దుష్కార్యమైనను చేయకుండా వలనని
చేయకుండవలెనని దేవుని ప్రార్థించుచున్నాము.
దేవుని ప్రార్థించుతున్నాము.
మేము యోగ్యులమైనట్టు
మేము యోగ్యులమైనట్టు
కనబడవలెనని కాదు గాని
కనబడిన వలనని కాదు కానీ
మేము భ్రష్టులమైనట్టు కనబడినను
మేము భ్రష్టులమైనట్టు కనపడినను
మీరు మేలైనదే చేయవలెనని
మీరు
మీరు మేలైనదే చేయవాలని
ప్రార్థించుచున్నాము.
ప్రార్థించుచున్నాము.
మేము సత్యమునకు విరోధముగా
మేము సత్యమునకు విరోధముగా
ఏమీయూ చేయనేరము గాని
మేము చేయనేరము గాని
సత్యము నిమిత్తమే
సత్యము నిమిత్తమే
సత్యము
సమస్తమును చేయుచున్నాము.
సమస్తమును చేయుచున్నాము.
మేము బలహీనులమై
బలహీనులమై
యున్నను
నేను
యున్నను బలవంతులై
బలవంతులై ఉండిన యెడల
బలవంతులైన సంతోషించదు.
సంతోషించెదము. దీని నిమిత్తమే
సంతోషించెదము. దీని
దీని నిమిత్తమే
మీరు సంపూర్ణులు కావలెననియే
నిమిత్తమే మీ సంపూర్ణులు కావాలని
సంపూర్ణులు కావాలి ప్రార్థించుచున్నాము.
ప్రార్థించుచున్నాము. కాబట్టి నేను మీ యొద్దకు వచ్చినప్పుడు
ప్రార్థించుచున్నాము.
కాబట్టి నేను మీ యొద్దకు వచ్చినప్పుడు
నేను మీ వద్దకు వచ్చినప్పుడు పడద్రోయుటకు
పారద్రోయుటకు కాక
పారదోయుటకు కాక
కాక
మిమ్మను కట్టుటకే
మిమ్మల్ని కట్టుటకే
మిమ్మల్ని కట్టుటకే
నాకు అనుగ్రహించిన అధికారము చొప్పున
నాకు అనుగ్రహించిన అధికారం చొప్పున
నాకు అనుగ్రహించిన అధికారము చొప్పున
కాఠిన్యము కనుపరచకుండునట్లు
కాఠిన్యము కనపరుచుకున్నట్లు
పాత్రను కనబరిచినట్లు
దూరముగా ఉండగానే
దూరంగా ఉండగానే
దూరంగా ఉండగానే
ఈ సంగతులు వ్రాయుచున్నాను.
ఈ రాసున్నాను.
ఈ సంగతులు వ్రాయుచున్నాను.
తుదకు సహోదరులారా,
తుదకు సహోదరులారా,
సహోదరులారా,
సంతోషించుడి,
సంతోషించుడి,
సంపూర్ణులై ఉండుడి,
సంపూర్ణుడై ఉండుడి,
సంపూర్ణులై ఉండుడి,
ఆదరణ కలిగి ఉండుడి,
ఆదరణ కలిగి ఉండుడి,
కలిగి ఉండుడి,
ఏక మనసు గలవారై ఉండుడి,
ఏక మనసు కలవారై ఉండుడి,
ఏక మనసు గలవారై ఉండుడి,
సమాధానముగా ఉండుడి.
సమాధానముగా ఉండుడి.
సమాధానంగా ఉండుడి.
ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు
ప్రేమ సమాధానమునకు కర్తయగు దేవుడు
సమాధాన కర్తయగు దేవుడు మీకు
మీకు తోడైయుండును.
మీకు తోడై ఉండును.
తోడై ఉండును.
పవిత్రమైన ముద్దు పెట్టుకుని
పవిత్రమైన ముద్దు పెట్టుకుని
ఒకరికి ఒకరు వందనములు చేసుకొనుడి.
ఒకరికి ఒకరు వందనములు చేసుకుంటే
పరిశుద్ధులందరూ
పరిశుద్ధులందరూ మీకు
మీకు వందనములు చెప్పుచున్నారు.
మీకు వందనములు
వందనములు చెప్పుచున్నారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు
చెప్పుచున్నారు.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు,
ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, దేవుని
దేవుని ప్రేమయు
దేవుని ప్రేమయు,
ప్రేమయు,
పరిశుద్ధాత్మ సహవాసమును
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ
మీకు
సహవాసమును
సహవాసమును
అందరికీ తోడైయుండునుగాక.
మీకు అందరికీ తోడై ఉండును గాక.
మీకందరికీ తోడై ఉండును గాక.
ఆమెన్.
ఆమేన్.
ఆమేన్.
అమ్మ
ఇంతటితో అపోస్తులుడైన పౌలు
ఇంతటితో అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక సమాప్తము.
కొరింథీయులకు రాసిన
సమాప్తము.
Thank you Lord.
Thank you, Lord.